హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Temple స్టైల్లో తింటున్న కొద్దీ తినాలనిపించే sambar rice. ఇక్కడ నేను rice కి బదులు korralu యూజ్ చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్లాసుడు korralu తీసుకొని ఒక బౌల్లో వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి 8 అవర్స్ నానబెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత korralu అయితే మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ korralని కుక్కర్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ korralకి గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు కూడా నీట్గా వాష్ చేసి ఇందులో వేసుకొని ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ చొప్పున 6 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు వేరే బాండీలో 2 టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేసుకోవాలి. గీ వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేడి చేసి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్ది కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వంకాయలు, ముల్లంగి, క్యారెట్, బీన్స్ తీసుకున్నాను. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని కొంచెం టమాటా కూడా యాడ్ చేసుకొని ఉప్పు పసుపు వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇక్కడైతే korralu అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇక్కడ చూసారా, సాఫ్ట్గా ఉడికించుకోవాలి. సాఫ్ట్గా ఉడికించిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కుక్ అయిపోయినాయండి. ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పులుసు బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా ఉడికించిన korralu riceని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. korralu rice అంతా యాడ్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. సాంబార్ పౌడర్ యాడ్ చేసి అంతా ఒకసారి కలిపి ఒక 3 మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు వెజిటేబుల్స్ ఉన్న ఫ్లేవర్ అన్ని korralu riceకి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్టీ అయిన టెంపుల్ స్టైల్లో తింటున్న కొద్ది తినాలనిపించే sambar rice అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.